హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో మరలా గ్రామ సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి మూడవ విడత నోటిఫికేషన్ వస్తుందని వార్తలు వస్తున్న నేపథ్యంలో చాలామంది దీని గురించి వాస్తవం ఏంటో చెప్పండి అన్నారు. మిత్రులారా, ఇప్పటికైతే 12 నుంచి 13 వేల ఉద్యోగాలు రకరకాల కారణాల వల్ల ఖాళీ అయ్యాయి. సో ఆ ఖాళీ అయిన ఉద్యోగాల్లో నియామకాలు చేసుకోవాలనేది ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత అని వార్తలు వస్తున్నాయి. సో ఇటువంటి అంశాల నేపథ్యంలో మరి మనం ప్రిపేర్ అవ్వాలా వద్దా అని చెప్పి చాలామంది అభ్యర్థులు అభిప్రాయపడుతున్నారు. అలాంటి అభిప్రాయానికి కారణం ఏంటంటే, గ్రూప్ 1లో 89 ఉద్యోగాలే ఉండటం, అఫీషియల్గా అనౌన్స్ చేసిన గ్రూప్ 2లో 508 ఉద్యోగాలే ఉండటం, ఇక ఇతరత్ర జేఎల్, డిఎల్, పిఎల్ లాంటివి ఆశ కూడా లేకపోవటం, అలాగే ఎస్ఐ పోలీసు ఉద్యోగానికి మెయిన్స్ పరీక్ష విషయంలో చిన్న కాన్ఫ్లిక్ట్ ఉన్నా అది కూడా వేగంగా జరిగిపోయే పరిస్థితి ఉండటంతో ఇక నిరుద్యోగుల ముందు ఒక ఉపాధ్యాయం లేదా ట్రైన్డ్ టీచర్స్ లేదా ట్రైన్డ్ బీఈడి డిఎడ్ క్యాండిడేట్స్ని పక్కన పెట్టేస్తే ఇక మిగిలిన అవకాశాలు మూడే. ఒకటి గ్రూప్ 1, రెండోది గ్రూప్ 2, మూడోది సచివాలయ ఉద్యోగాలు. సో ఫ్రెండ్స్, ఎన్నికల నేపథ్యం కానివ్వండి, లేదా ప్రభుత్వం తను అనుకున్నటువంటి దిగువ స్థాయి పరిపాలనా వ్యవస్థని బలోపేతం చేసే ఆలోచన కానివ్వండి, మొత్తం మీద మనకు అందుతున్న సమాచారం ప్రకారం కూడా ఎన్నికల నేపథ్యంలో కానివ్వండి, లేదా యువతను సంతృప్తిపరిచే ప్రయత్నం కానివ్వండి, మరలా నోటిఫికేషన్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఓకే, ఇతమిద్దంగా ఎప్పుడు ఎలా అనేది చెప్పలేను, కానీ ఒక నోటిఫికేషన్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. ఈ మూడు మాత్రం వస్తాయి అని నాకు బలంగా అనిపిస్తుంది. Got my point? So ఇటువంటి అంశాల నేపథ్యంలో కొంతమంది అంటున్నారు, ఆ గ్రూప్ 2లో రోస్టర్స్లోకి వెళ్తే, జోన్స్లోకి వెళ్తే 4, 5 మిగులుతాయండి, డిఎస్సి రాసుకుంటే కనీసం మా జిల్లాలో అయినా మేము ఉద్యోగాలు చేసుకుంటామని. మిత్రులారా, నిజమే, కానీ గ్రూప్ 2 ప్రిపేర్ అయితే డిఎస్సి మన సచివాలయ ఉద్యోగాలు పెద్ద కష్టమేం కాదు. సో సచివాలయ ఉద్యోగం నుంచి గ్రూప్ 2 ఉద్యోగానికి ఎదగాలంటే కనీసం 20 సంవత్సరాలు టైం పడుతుంది. ఆ 20 సంవత్సరాల్లో కూడా గ్రూప్ 2లో బాగా చామున్న ఉద్యోగాల్లో ఎదగటం అనేది అంత ఈజీ కాదు. కొద్దిగా చాము లేని ఉద్యోగాల్లోనే ఎదగటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు ఇప్పటికే గ్రూప్ 2 బలంగా చదివండి. ఏదైనా కారణాల రీత్యా మేము ఆ పోటీని ఎదుర్కోలేము అనే భయం ఉంటే ఓకే, సచివాలయ ఉద్యోగాల మీద దృష్టి పెట్టచ్చు, దాన్ని నేను కాదంటలేదు. ఇక గ్రూప్ 1 ఉద్యోగం మీద పూర్తిగా ఇది మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు గ్రూప్ 2 కానీ ఈ సచివాలయ ఉద్యోగాల మీద కానీ దృష్టి పెట్టండి. నా అభిప్రాయం అయితే మీరు గ్రూప్ 2 పకడ్బందీగా ప్రిపేర్ అయితే అటు గ్రూప్ 2 రాయొచ్చు, ఇటు గ్రూప్ 4 రాయొచ్చు. మీకు ఒక్క విషయం నేను స్పష్టం చేయదలిచింది, ఈ సచివాలయ ఉద్యోగాలు అనగానే దిగువ స్థాయి పాలనలో దిగువ స్థాయి ఉద్యోగాలే కానీ సెకండ్ టైం ఇచ్చినటువంటి ప్రశ్నాపత్రం గ్రూప్ 1 ప్రిలిమ్స్ కంటే కఠినంగా ఉంది. సెకండ్ టైం జరిగిన, రెండవ టైం జరిగినటువంటి సచివాలయ నోటిఫికేషన్ మెయిన్లీ జనరల్ స్టడీస్ పేపర్లను చూస్తే గ్రూప్ 1 ప్రిలిమ్స్ కంటే కఠినంగా ఉంది. అంటే నా అర్థం ఏంటి, మీరు ఇదేదో తక్కువ స్థాయి ఉద్యోగం అని అనుకోకుండా ఎక్కువ స్థాయిలో ప్రిపేర్ అవ్వాలి. ఒకటే ఒక ఫెసిలిటీ ఏంటంటే జిల్లా స్థాయి పోటీలో ఎంపిక అవటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదే గ్రూప్ 1 అయితే చాలా ఉద్యోగాలు స్టేట్ లెవెల్ ఉద్యోగాలు, కొన్ని ఉద్యోగాలు మల్టీ జోన్. గ్రూప్ 2లో ప్రధానంగా జోనల్ ఉద్యోగాలు, 1-2 ఉద్యోగాలు మల్టీ జోన్ ఉద్యోగాలు. బట్ సచివాలయ ఉద్యోగాలు జిల్లా స్థాయి ఉద్యోగాలు కాబట్టి ఖచ్చితంగా మీరున్న ప్రదేశంలో మీరు ఎలాగో తోపులే కాబట్టి మనం వాడే భాష వాడుతున్నాం, ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది మీకు ఉద్యోగం పొందటానికి, ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. పైగా 13,000 ఉద్యోగాలు కాబట్టి జిల్లాకి రఫ్గా ఒక 1000 వేసుకున్నా, ఆ 1000 ఆ రోస్టర్లు ఈ రోస్టర్లు ఎడగొట్టుకున్నా కనీసం ఒక 150-200 ఉద్యోగాలకు మీకు గ్యారంటీ అర్హత ఉంటుంది. అందువల్ల మంచి ఆలోచనే. బట్ చదివేటప్పుడు కాస్త ఎక్కువ స్థాయిలో చదువుతూ ఇప్పటి నుంచి ప్రిపేర్ కండి. బట్ నా అంచనా ఈ మూడింటితో పాటు డిఎస్సి కలిపి అన్నీ కూడా బిఫోర్ December 31 రావటానికి అవకాశం ఉంది. కొన్ని అక్టోబర్ నెలాఖరులో రావచ్చు, కొన్ని నవంబర్లో రావచ్చు. But most of the cases December 31. ఇక అక్కడి నుంచి ఈ ప్రస్తుత ప్రభుత్వానికి ఉన్న వ్యవధి కేవలం 3 నెలలే. అందువల్ల వాళ్ళు అప్పుడు ఎలక్షన్ మర్చిపోయాను, సెంట్రల్ ఎలక్షన్ మినీ జమిలీ వస్తే ఇంకా ముందే వచ్చేస్తాయేమో. ఎనీవే మీ ప్రిపరేషన్ మీరు చేసుకోండి. మళ్ళా మీరు ప్రిపేర్ అవ్వకుండా కూర్చుని సడన్గా 45 రోజులు వచ్చినాయి మేము నష్టపోయామని వీధులకు ఎక్కడం వల్ల ఎవరు మిమ్మల్ని ప్రేమించరు, గౌరవించరు. కాబట్టి ఇదండి ఇప్పటికి ఉన్నటువంటి అప్డేట్. కాబట్టి మీ ప్రిపరేషన్ మీ ఇష్టం. All the best.